ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు చకదాంబ పలుకు అంబ పలుకు జగతాంబ పలుకు మహాశక్తి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు కొండదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. 2025 నూతన సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మార్చి ఫలితాలు చెప్పబోతున్నాను. కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట గడియలు ఎంతవరకు ఉన్నాయి, చేసే కార్యక్రమాలు ఎంతవరకు వచ్చినాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి ధనిష్టా నక్షత్రము 3, 4 పాదములనగా, శతాభిష నక్షత్రము 1, 2, 3, 4 పాదములనగా, పూర్వభద్రా నక్షత్రము 1, 2, 3 పాదములనగా కలిస్తేనే కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆదాయములో 8, ఖర్చు 14, రాజపూజిత 7, అవమానాలు 5. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్టము, జీవితము, యోగము, నక్షత్రము 2.5 సంవత్సరాల నుంచి ఇలానే శని ఇబ్బంది పెట్టుకుంటూ చాలా వరకు బాధలు పెట్టుకుంటూ వస్తుంది. వీళ్ళకి ఆ శని దశ అనేది వెళ్ళిపోయింది. మరి ఇలా యోగములో, నక్షత్రములో, గడియలో చూసుకుంటే మంచి అభివృద్ధి, మంచి యోగము, అదృష్ట యోగము ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి విద్యారంగంలో చూసుకుంటే చదువుకున్న వాళ్ళందరికీ మంచి మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఈ మార్చి నెలలో వీళ్ళకి మంచిగా ఎగ్జామ్స్లో కూడా మంచి రిజల్ట్ రాబోతుంది. దాంట్లో కూడా మంచిగా అభివృద్ధిగా రావాల్సింది, విజయవంతం కావాల్సిన యోగం కూడా కనబడుతుంది. మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి కొన్ని చేంజెస్ రాబోతున్నాయి. దాంట్లో కూడా కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. దాంట్లో కూడా ఊహించని అదృష్ట యోగాలు కూడా దగ్గరికి వచ్చిన కొన్ని కొన్ని పనులు కూడా అకస్మాత్తుగా అదృష్ట ధనప్రాప్తి యోగం అంటారు కదా నాన్న, అలాంటిది ధనప్రాప్తి యోగం అనేది ఇలా జాతకంలో కూడా ఒకటి ఊహించని లక్ ఒకటి రాబోతుంది. మరి ఇలా జాతకంలో చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి భూమిలో బంగారం దొరికే జాతకం ఉంది.
అది భూమిలో దొరికితో, వ్యవసాయం దొరికితో, వాడు చేసే పనిలో జరిగితో, అది ఏ రూపంలో వాళ్ళకి దొరికిద్ది అనేది చెప్పలేము. అలాగా ఆ భగవంతుడి దయ వల్ల వాళ్ళకి వచ్చే ప్రాప్తి అనేది జాతకంలో కనబడుతుంది. మరి అన్నిటికన్నా ఒక స్త్రీ నుంచి మంచి అదృష్టం రాబోతుంది. ఒక స్త్రీ నుంచి ఇలా లైఫ్ టర్నింగ్ పాయింట్ అనేది అవుతుంది. ఎక్కడో భూమిలో కూర్చున్నవలసినోడు కూడా ఆకాశంలో విమానం ఎక్కి ప్రయాణం చేయగలుగుతాడు. అలాంటి అదృష్ట యోగం అనేది కనబడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు చాలా వరకు ఎక్కువగా జనాలని, ప్రజల్ని ఎక్కువగా ప్రేమిస్తుంటారు. కాబట్టి ఎక్కువగా సొంత ఆలోచనలోనే ఎక్కువగా ఉంటారు వీళ్ళు. మధ్య వాళ్ళ మాటలు ఎక్కువగా ఎప్పుడైనా నమ్మారా అనుకోండి, వాళ్ళ పని అధోగతి. ఆ విధంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళందరికీ, ఈ బిజినెస్ చేసే వాళ్ళందరికీ, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళందరికీ వీళ్ళకి మంచి యోగం అనేది పట్టబోతుంది. అంటే ప్రజలలో ఒక మంచి స్పందన, వాళ్ళు చేసే సినిమాలు కానీ, వాళ్ళు చేసే వీడియోలు కానీ, వాళ్ళు చేసే సీరియల్స్ కానీ దాంట్లో మంచి అద్భుతాలను సాధించేసేసి ఒక్క స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది. కాబట్టి మళ్ళీ దాంతో పాటు కొంత బ్యాట్ కూడా కొంచెం కనబడుతుంది. మనకి ఎంత మంచి ఎలా ఉందో అంత చెడు అనేది వెనకాల కనబడుతుంది. అది కూడా కొంచెం గ్రహించుకొని నడవాలి. అందరూ మనవాళ్ళంటే కాదు. కాబట్టి మనం ఏం పని చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో అది మనలోనే ఉండాలి కానీ మూడో కంటికి తెలియకోకుండా చేయాలి. కానీ మనకి ఏం పర్వాలేదులే అనుకొని మోసం తిన్నామని బొక్కలు మెడగేసుకుంటే పని కాదు. ఆ విధంగా ఏ కార్యక్రమం చేసినా కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే మీకు మంచి మంచి యోగం అనేది కనబడుతుంది. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి కళ్యాణ బంధం, కళ్యాణ గడియలు దగ్గరికి వస్తున్నాయి. కళ్యాణాలు ఎన్నో రోజుల నుంచి కొన్ని ఆగిపోయినాయి కానీ, ఎన్నో రోజుల నుంచి ప్రేమించిన వాళ్ళు కానీ, మరి ప్రేమించిన వాళ్ళు కూడా ఈ మధ్యలో మీకు దగ్గరకు వచ్చి దూరం కావటం ఇలాంటిది మీ జాతకంలో ఉండేది చాలా వరకు కనబడుతుంది. మరి ప్రేమ అంటే రెండు అక్షరాల ప్రేమ, రెండు అక్షరాలతోనే రెండు ప్రేమ అంటాం. మరి ప్రేమ అంటే ఎదుటి వాళ్ళ మనస్తత్వాన్ని అర్థం చేసుకునేదే ప్రేమ. ప్రేమ అంటే ఏమిటో అనుకుంటారు, ఏమి కాదు. ప్రేమ అంటే నాలుగు సినిమాలు చూసి, నాలుగు పార్కులు చూసి తిరిగేసి వచ్చేసిన తర్వాత ఇది ప్రేమ, నేను ప్రేమిస్తున్నానంటే కాదు. ప్రేమ అంటే ఎదుటివాడి మనసులో ఏమేమి ఉందా అనేది తెలుసుకునేదే ప్రేమ.
ఆ ప్రేమ మనకి కరెక్ట్గా అయినప్పుడే ఆ ప్రేమ అనేది బలపడుతుంది. ఆ ప్రేమ బలపడాలంటే మరి మన మనసులో ఉన్న విషయం భావం అనేది వాళ్ళకి తెలియాలి కదా. మరి తన మనసులో ఉన్న భావం విషయం అనేది మనకు తెలియాలి కదా. మరి అది తెలియాలంటేనే ప్రేమ. మరి ఆ ప్రేమ కరెక్ట్గా అనేది ఉండాలి అంటే మీకు మీ మీద ఉండాల్సిన కొన్ని సర్పదోషములు ఎక్కువగా కనబడుతున్నాయి. నాగ సర్పదోషములు. ఆ నాగ సర్పదోషముల వలన మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ముందుకు రాకోకుండా ముందుకి వెనక్కి వెళ్ళిపోతుంటారు. మరి ఇలాంటి దోషం ఉండవలసిన వాళ్ళకి దీనికి సంబంధించిన ఒక గురువు గారు ఉంటారు. ఆయన గురువు వేదానంద పిల్లప్పల స్వాములు వారు. ఆయన సుసేనాల గడ్డ మీద పంచలోకాలు తెచ్చి కరగబోసేసి నాగబెల్లం తయారు చేస్తారు. అంటే పాము దోషాలకి, సర్ప దోషాలకి, గ్రహ దోషాలకి, ఎలాంటి దోషాలకైనా ఆ గురువుగారు పూజ చేసి అమ్మవారు కట్టుకట్టి ఇస్తుంటారు. ఆయన అమావాస సూర్యగ్రహణం చంద్రగ్రహణం వచ్చినప్పుడు ఆ పూజా బలం చేసి ఇస్తారు. కాబట్టి మీకు ఎలాంటి దోషాలున్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుకైతే ఆ దోషం గురించి మీ పేరు బలాన్ని బట్టి ఆ దోషం మీలో ఉందా లేదా అనేది మనం తెలుసుకొని అన్ని విషయాలు మేము చెప్పగలుగుతాం. మరి ముఖ్యంగా రాజకీయ ఫలితాల్లో చూసుకుంటే ప్రజలలో మంచి స్పందన, గౌరవం, అభిమానం అనేది ఉంటుంది. కానీ ఎంత చేసినా కూడా వీళ్ళకి రాజకీయ ఫలితంలో బ్రేక్ అయిపోతుంటుంది. మరి ఇప్పుడు గ్రామంలో కానీ వీధిలో కానీ కొన్ని చేంజెస్లు ఇప్పుడు కొన్ని రాబోతున్నాయి. అంటే మండలంలో ఉండాల్సిన కొన్ని ప్రెసిడెంట్ కానీ, మండలంలో కాకుండా మనకి వార్డు సిటీలో ఉండాల్సిన వార్డు మెంబర్స్ కానీ ఇలాంటి దగ్గరకు వస్తుంది. మరి వాళ్ళకు కూడా మంచి మంచి అవకాశాలు ఇప్పుడు రాబోతున్నాయి. ఉగాది దాటిన కానించి ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి మంచి అద్భుతాలు, మంచి మంచి విజయాలు అనేది ఉన్నాయి. కానీ ఇలా బ్రెయిన్ సామాన్యమైన తెలివితేటలు కాదు, చాలా వరకు కూర్చున్న కాడే మొత్తం చక్రం తిప్పేస్తారు. అలాంటి కుంభరాశి కలిగిన వాళ్ళు. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళంతా తెలివితేటలు, ఆలోచన, విద్య ఆలోచన ఉంటుంది. విద్య కూడా ఎక్కువ లేని దాని వలన వీళ్ళకి తక్కువ విద్య ఉన్నా కూడా ఎక్కువ తెలివితేటలతోనే చాలా వరకు పెద్ద పెద్ద కార్యక్రమాలను నడుపుతుంటారు, పెద్ద పెద్ద విజయాలను సాధిస్తుంటారు. కాబట్టి అన్నిటికన్నా ధైర్యం చాలా గొప్పది. మనిషికి ధైర్యాన్ని మించింది ఏదీ లేదు. మనం ఒక పని చేస్తున్నామంటే అది ధైర్యంగా మనం చేయాలి, ఆ ధైర్యంగా మనం అక్కడ మాట్లాడాలి. మన ఆ ధైర్యంగా మనం మాట్లాడుకోకుండా ఈ మాట చెప్తే మంచుకుంటుంది, ఈ మాట చెప్తే చెడుకుంటుందని నువ్వు భయపడుకుంటూ చెప్తే నువ్వు నిజం చెప్పినా నమ్మరు. ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ధైర్యమే సాహసం, ఉబ్బసమే దగ్గు.
ఆ విధంగా ఉంటుంది. ధైర్యాన్ని మించింది ఏది లేదు. కాబట్టి మీ మీద ప్రజలలో కొంచెం ఏడుపు, ప్రజలలో నరదిష్టి ప్రాబ్లము, చూసే జనాలలో కొంచెం ఏడుపు కూడా ఎక్కువగా కనబడుతుంది ఈ ప్రజల్లో. మరి నీకు ఆ జనదిష్టి లేకోకుండా లక్ష్మి మీ చేతిలో నిలబడిపోవాలంటే, మనశ్శాంతిగా ఉండాలంటే మీరు చేయాల్సింది ముఖ్యంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించాలి. ఆ దైవ బలం చాలా గొప్పది. మనం అన్నిటికన్నా ప్రజల్ని కాదు నమ్మాల్సింది, భగవంతుని నమ్ముకోవాలి. భగవంతుడు మనకి ఏ దారో ఒక దారి తప్పకుండా చూపిస్తాడు. కాబట్టి పడ్డవాడు చెడ్డవాడు కాదు. కాబట్టి ఇప్పుడు టైం బాగోక పడ్డావు, మళ్ళీ మీకు దశ తిరిగే టైం వస్తుంది. మళ్ళీ దశ తిరిగే టైంలో నువ్వు నిలబడతావు, నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతావు, పెద్దవాడు అవుతావు, కుబేరులు అవుతావు, పెద్ద పెద్ద స్థాయిగా అనుకున్నవి నువ్వు పూర్తి చేయాల్సిన యోగం అనేది నీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు టయాలు అనేది కొన్ని అనుకూలం లేని దానివలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికంగా కొన్ని ఇబ్బందులు కొన్ని పడటం, నమ్మిన వాళ్ళు సాకారం చేస్తున్న వాళ్ళు కొంత డిస్టర్బ్మెంట్ చేసేవాళ్ళు కూడా మీకు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే మీ జీవితానికి ఒక మార్గము పరమార్గం అనేది మీకు కలుస్తుంది. ముఖ్యంగా మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ స్థితిగతులను బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఏమేమి జరుగుతుంది అనేది మొత్తం జాతక చక్రం వేసి మేము చూసి అన్ని విషయాలు మేము చూసి చెప్పగలుగుతాం. ఎలాంటి సమస్య ఉన్నా కూడా మాకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. నమః శివాయ.